ఆగో నా కొడుకు పిల్ల జాడల్లో మేము వస్తున్నాం కాబట్టి నీ ఇంటి లోపల నువ్వన్న బిడ్డున్నదని తెలుసుకొని వచ్చిన అయ్యా ఓ రాజవర్యా.
మహేంద్ర మహారాజు ఏమన్నాడయ్యా, నువ్వు కన్న బిడ్డ లేక లేక ఒక్క బిడ్డ ఒక్క కొడుకాట, నీ బిడ్డ ఇంద్రవతి పెళ్లిడి బిడ్డ ఇంటి లోపల ఉన్నదా అని తెలుసుకొని వచ్చినవయ్యా. నీకు ఇష్టమైతే, నీ భార్యకి ఇష్టమైతే, మీ కొడుకుకి ఇష్టమైతే మా పిల్లగానికి ఇచ్చి పెళ్లి చేస్తారని ఎప్పుడు అంటున్నాడో నా మహేంద్ర మహారాజు మాటలు విన్నాడయ్యో అయ్యో. గుండెలకు బెల్లు అన్నది కార్యాలు చల్లు అని నేపాల మహారాజుకు. అయ్యా మహేంద్ర మహారాజా, ఓ తల్లి మహాలక్ష్మి, ఇవల్ల మీ యొక్క ఇంటి కోడలు నా బిడ్డ అవుతుందని అంటే మీకు లేక లేక ఒక్క కొడుకని అన్నారు.
అయ్యా
ఒకవేళ ఇట్లా నా ఇంటి బిడ్డను మీ ఇంటి కోడలు చేసినట్టయితే నా బిడ్డ సుఖపడుతుంది, నా బిడ్డ ఆయపడుతుంది. మీ సంబంధం అంటే నాకు ఇష్టమే తండ్రి. ఎందుకొరకని అంటే మీకు 4 దేశాలు నవగండ పురుషులు ఉన్నాయి. ఆవు నీ పేరు 4 దేశాల మీద మారు మోగుతున్నదయ్యా. మీ సంబంధం అంటే నాకు ఇష్టమే కానీ మరి మనకు మనం మాట్లాడుకుంటే పెళ్ళి అవుతుందా? పిల్లకు పిల్లగాడు నచ్చాలే, పిల్లగానికి పిల్ల నచ్చాలే, ఆ తర్వాత పెట్టుబోతలు నచ్చాలే, ఆ తర్వాత ఇద్దరు పిల్లగాళ్ళ పేరట పెళ్లి బలం ఉండాలి, అట్లయితే పెళ్లి జరుగుతుంది. ఇంటికి పోదాం రాండ్రయ్యా, నా బిడ్డ మీ పిల్లగాన్ని చూసినట్టుంటది, మీ పిల్లగాడు మా పిల్లను చూసినట్టు ఉంటదా అని వాళ్ళ కూడా ముగ్గురు తోలుకొని ఆగో లోగిళ్ళ వేడికొస్తున్నాడు నేపాల రాజు. ఏ రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ
వాడే వాడే కోదండ రామ
వాడే వాడాలెల్లుతున్నడే కోదండ రామ
వాడి మేడలు దాటున్నడే కోదండ రామ
వారి మేడలు దాటుతున్నడే కోదండ రామ
చాలు పట్టు సావడి ఎల్లవట్టరా కోదండ రామ
కబడ్డీ ఎల్లబట్టనా కోదండ రామ
చాలు పొలమారు అవి ఏడేడు మేడాలట రామ రామ,
అవి ఏడేడు మేడాలేవ రామ రామ
అవి పలుకు పలుకు మిద్దేలట రామ రామ,
పలుకు పలుకు మిద్దెలోట రామ రామ
ఇక మేడలకు రానే వచ్చ రామ రామ.
రామ రామ మేడలకు రానే వద్ద రామ రామ.
రారాజు నేపాల మహారాజు ఆగో మేడలకు వచ్చిన రారాజు అనుకున్నాడు.
ఆగు దుమ్ములు దులిపి దుప్పట్లు వలసి మూలకున్న కుర్చీలు పట్టుకొచ్చి ముంగటేసి, అయ్యా ఓ మహేంద్ర మహారాజా, మీరు ఈ చోట కూర్చొని ఉండుండ్రి, ఆగో లోయిళ్లకు పోయినా బిడ్డను తోలుకత్తనన్నాడు మహేంద్ర మహారాజుతోనే.
యా
హాయ్ రామ.
వాళ్ళను కూర్చుండ కుర్చీ మీద వేసి బిడ్డ వేటికి పోతానని బిడ్డ వేటికి వస్తున్నాడు నేపాల రాజు.
హాయ్ రామ.
బిడ్డ ఇంద్రవతి రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ నా గురుగా
కబూల సాయల్లో గుల్లరే గుల్లో
బంగారు బొమ్మ నా గుండా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
నా బిడ్డ బంగారి బొమ్మ నా గురుగా పూల
బంగారు బొమ్మ నా గుండా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
అయ్యో నీకన్నా ఎక్కువ నాకెవరే బిడ్డ నా గురుగా పూల
గుల్లారే గుల్లో.
నాకు 10 మంది బిడ్డలు లేరు, నాకు
గులుక పూల సాయల్లో గుల్లరే గుల్లో.
నా బిడ్డ బంగారు బొమ్మ నా గుండా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
10 మంది కొడుకులు లేరు, నా గురుగా పూల
నా బిడ్డ బంగారు బొమ్మ నా గుండా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
అయ్యో బిడ్డ రావే బిడ్డ బిడ్డ,
బిడ్డ బిడ్డ
బిడ్డ రావే బిడ్డ బిడ్డ,
బిడ్డ రాల బిడ్డ బిడ్డ నీకన్నా ఎక్కువనే బిడ్డ
నీకన్నా ఎక్కువనే బిడ్డ, నాకెవరున్నారే బిడ్డ
నాకెవరున్నారే బిడ్డ.
అని బిడ్డ వేడికి వచ్చిండు నేపాల రాజు.
రామ.
బిడ్డ ఇంద్రవతని పేరు పెట్టి బిడ్డను వెళ్తున్నాడు నేపాల రాజు.
రామ.
బిడ్డ ఇంద్రావతి,
డాడీ
ఓ బిడ్డ, మనకు చలి కొడుతుంది అదేంటో కానీ.
పవర్ సాయి బర్త్డే.
ఓ బిడ్డ,
డాడీ
నువ్వు లోపల ఏం చేస్తున్నావు నా ఇంట్లో?
ఏమైంది డాడీ? ఎందుకొరకు పిలిచినవే?
బిడ్డ నువ్వేం చేస్తున్నావు బిడ్డ?
నేనా చదువుకుంటున్నా డాడీ.
ఇంటి లోపల. ఓహో, ఏమన్నా కూరగాయలు ఇట్లా వస్తాను
వంకాయలు కోస్తున్నా, వంకాయలు కోస్తున్నా డాడీ.
ఏంది? ఎందుకు కొరకాని?
మెత్తగా దొరుకుతాయని.
అంటే నీ బిడ్డ ఎవి మెత్తది అవే పోతుంది. ఏంది ఎవి మెత్తది అవే పోతుందా?
ఏందిరా కూరగాయలు ఏమైనా మెత్తగా తెగుతాయిరా? నువ్వు వంకాయ కూర నుడేం కదా బిడ్డో బిడ్డ,
గదే అంటారు. ఏ
నీకు చక్కని సంబంధం వచ్చిందే నా బిడ్డ. నువ్వు వంకాయ కూరను మించిన శాఖం లేదు, ఆదివారాన్ని మించిన వారం లేదు, ఆగు అల్లుని మించిన చుట్టం లేడు, రావణ బ్రహ్మను మించిన రారాజు లేడాట. బిడ్డ నీకు నేను పెళ్లి చేస్తాను అనుకుంటున్నా డాడీ.
డాడీ నాకు పెళ్లికి ఇప్పుడే ఎత్తవా?
ఓ
నా డిగ్రీ పూర్తి అయిపోయినాక నేను పీజీ అయ్యాలి. పీజీలో ఎంఎస్సి చేసినాక అప్పుడు నాకు జాబ్ వచ్చినాక చేసుకుంటా డాడీ. నేను ఇప్పుడు చేసుకోనే
ఇక 4 రోజులైతే నీకు పింఛన్ వస్తుంది అదే అవ్వా.
డాడీ.
ఏంద్రా
నీ బిడ్డకి ఇంకా 4 రోజులైతే పింఛన్ వస్తుంది, ఇంకా పెళ్లి చేసుకోదా?
ఊరిని అవ్వ పింఛన్కి తయారైందా
తయారైందాగో.
నీ అవ్వ గట్ల కాదు కానీ మనం మాట్లాడుకుంటే మూడో వాళ్ళకి సందు దొరుకుతుంది డాడీ.
బిడ్డ? అట్లా కాదు కానీ డిగ్రీ అంటున్నావు, రోజు బ్యాగు సంకకేసుకొని బస్ ఎక్కిపోతున్నావు, డిగ్రీ డిగ్రీ అంటున్నావు. ఎంత చదువుకున్నట్టే డిగ్రీ అంటే నాకు తెలియదా, నేను తక్కువ చదువుకుంటే. మరి డిగ్రీ అంటే ఎంత బిడ్డ?
డిగ్రీ అంటేనా? డిగ్రీ
అంటే నీ బిడ్డకు డిగ్రీ అంటే తెలుస్తలేదంటే ఇక నీ బిడ్డ ఏ కాలేజ్ చెప్తాందో.
బిత్తిరోడా ఏంద్రాయో ఏ కాలేజ్ అని దీర్ఘం తిస్తాను, నా బిడ్డ నిప్పురా, ముట్టుకుంటే కాలిపోతుంది.
ఎందుకో?
మరి నా బిడ్డ కాలేజీ పోంగా ఇంటికాడ తల తాలకేసిందని అంటే మళ్ళా బల్లెకి పోయినాక తలకాలేపుతుంది.
ఎందుకు నీ బిడ్డ దగ్గర నలమోకమైంది అయ్యింది?
ఈ బాడుకో నాయముడు పడ్డాడు ఇంతలో వీడియోలో.
మరి తల నాలకేసిందంటే ముఖం నాలకేసిందంటే నలముఖమైనట్టు.
బిడ్డ
అంటే ఎవరిని చూడ అన్నట్టు, ఏ మగవాళ్ళ ముఖం చూడ అని అన్నట్టు.
కట్టుకుంటున్నా నమ్ము
అటువంటి వాళ్ళు మాత్రం ఎగిరిపోయారు తెలియదు.
లేచిపోయారా అంటాం. అయినా బిడ్డ కానీ ఆగో ఇక్కడికి దగ్గర మహేంద్రపురి పట్టణము, మహేంద్ర మహారాజు, అతని భార్య మహాలక్ష్మి, వాళ్ళు కన్న కొడుకు లేక లేక ఒక్క కొడుకాట, పిలగాని పేరు ఇంద్రసేన మహారాజాట. ఆగో మన ఇంటికి వచ్చింది వాళ్ళని తోలుకొని వచ్చిన ఇష్టమైతే ఆ పిలగాన్ని నువ్వు చూడాలి, ఆ పిలగాడు నిన్ను చూడాలి. ఆగో పిలగాని బేటికి పోదాం రమ్మన్నాడు ఆ కన్న బిడ్డను.
డాడీ నీ ఇష్టమైతే నా ఇష్టమే డాడీ.
గట్ల కాదు బిడ్డ, నువ్వు చాయ్ వేసుకొని చాయ్ పట్టుకొని వస్తే మీ అత్తమామకు నువ్వు వేసుకునే భర్తకు నువ్వు చాయ్ ఇచ్చినట్టయితే, మరి నువ్వు చాయ్ వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు చాయ్ తాగినట్టుంటది, ఆ పిల్లగాడు నిన్ను చూసినట్టుంటది, నువ్వు ఆ పిల్లగాడు చూసినట్టుంటది. బిడ్డ చాయ్ వేసుకొని తొందరగా పోదాం రాపో.
డాడీ నేను తొందరగా చాయ్ చేసుకున్నా.
ఇగో ఆ చాయ్ వేసుకొని రా, చాయ్ వేసుకొని రావాలి. కానీ నువ్వు ఇప్పుడు నీకు మొదటి పెళ్లి చూపులు కాబట్టి అగ్ని బిగ్గి నడవద్దు, మెల్లగా ఒయ్యారం ఒలక పోసుకుంటా సిగ్గుపడకుండా పిల్లగాని బయటికి రావాలి. బిడ్డ ఇగో ఇది ఛాయ్, ఇగో ఛాయ్ పట్టుకొని పిల్లగాని బయటికి పోదాం రా బిడ్డ. ఇగో నేను నడతా, ఆ ముందుగా నేను నడతా, నా వెనుక నువ్వు రా.
డాడీ నాకు ఎట్లా నడుసుడో తెలియదు కాదే. సరే అబ్బా
మత్తు
బిడ్డ కన్నా తండ్రి మంచిగా నడుస్తాడు. పెళ్లి నీ కానీ బిడ్డకా
కొడుకు నాతో అరే నడుచూపిస్తాను నడవాలి బిడ్డ అని ఆ బిడ్డను తోలుకొని ఆ నేపాల మహారాజు ఆగో పిల్లగాని వేడికి వచ్చిండ్రయ్యా ఓ పెద్దలారా.
అదే మంచిగా నడుస్తాను సిగ్గుపడతా.
బిడ్డ ఇగో పిల్లగాడికి అరే కింద వాడి పిల్లగాడు చదువుతాను
ఇంకా
మరి బిడ్డ ఇగో ఈ పిల్లగాడికి ఇగో ఇగో ఈమెమో మీ మామ గిట్టుడు బిడ్డ, ఈయన మీ మామ, ఇగో ఈమెమో మీ అత్త,
అయ్యా నా కొడుకు, చూస్తాడు నా కొడుకు.
ఇగో వాళ్ళ కొడుకు. అయినా ఇగో పిల్లగాడికి అయినా పిల్లగానికి చాయి బిడ్డ.
అయ్యో
ఏం గట్ల మాతుతాం కానీ
మమ్మీ డాడీ పిల్లలను చూస్తలేదు.
ఈ కొత్త పిల్ల బిడ్డ సిగ్గుపడుతుందిరా.
అయ్యో
చూస్తీ నువ్వైతే ఛాయ్ తాగు.
డాడీ, ఈ
పిల్లగాడు ఆయనే
ఎంతమంది ఏమనుకున్నా తాగు.
పిల్ల పేరేం పేరే?
భయపడేది.
బిడ్డ. దీనే పిల్లగాడా అని ఆ పిల్లగాన్ని ఎప్పుడు చూపించను. ఆ రాజా ఇంద్రసేన మహారాజా, నా బిడ్డ గీనే, మరి నా భార్య సుందరదేవి, నా పేరు నేపాల మహారాజు. నీకు ఇష్టమైతే నా బిడ్డను నచ్చుతనేమో చెప్పు, లేకపోతే లేదన్నాడు. అయ్యా మా బిడ్డ మాత్రానికి ఈమె, మీ పిల్లగాన్ని అడుగురాయా ముందుగాలు.
కొడుకా నీకు పిల్ల నచ్చిన అదరా?
డాడీ ఫుల్ పిల్ల పిల్ల ఫుల్
అయ్యా నా కొడుకు మీ బిడ్డ నచ్చిందట అయ్యా, మీ బిడ్డను అడుగు మరి.
మా బిడ్డను అడుగుతా నేను కూడా. బిడ్డ పెళ్ళంటే నూరేళ్ల జీవితము, మరి ఇప్పుడు నచ్చని నచ్చని చెప్పాలి, లేకపోతే నచ్చలేదని చెప్పు. ఆ పిల్లగాన్ని చూసి నచ్చిండు నచ్చలే చెప్పు బిడ్డ.
డాడీ
సిగ్గు పాడుపడ సిగ్గు ఊరికే సిగ్గే నాన్న, ఇంకేం సిగ్గు.
పిల్లగా నీవు అంటున్నావా? చూడొకసారి అయ్యా.
మొదటి పెళ్లి సూపులు కదా సిగ్గుపడుతుంది ఇప్పుడు.
డాడీ నీకు నచ్చిందంటే నాకు నచ్చినట్టే డాడీ, నీ మాట తీసేస్తున్నా బాపు.
చెప్పేస్.
నా బిడ్డ నా మాట ఎక్కడ పోతుందో, నా పెంపకము లోపల ఎక్కడన్నా తప్పు జరిగిందో అనుకుంటాననుకున్నా, కానీ నా మాట తీసేయలేదు బిడ్డ. బిడ్డో పిల్లగాడు నీకు నచ్చితే నాకు నచ్చిందా అని ఎప్పుడు నువ్వు మాట పలికినవో ఆగో నా బిడ్డ ఇంద్రవతి, ఇక నువ్వు ఇంత గొమ్మన వరకల్లా బిడ్డ ఎప్పుడు ఇంతకు వాయను. మహేంద్ర మహారాజు చూసిండు నేపాల చక్రవర్తి, ఓ తండ్రి నేపాల మహారాజా, ఆగో ఇచ్చుకునేటోడు ఈగాట, పుచ్చుకునేటోడు పులాట. నా బిడ్డ మీ పిల్లగాని నచ్చింది, మీ పిల్లగాడు మా బిడ్డ నచ్చింది కాబట్టి మీరు ఏ పాటి వరకు అర్థం అడుగుతారు అడుగు అన్నాడే నేపాల రాజు.
అనవరకల్లా మరి ఆ రాజు అన్నాడు అటువంటి మహేంద్ర మహారాజు, ఎందుకయ్యా కోట్ల వరకట్నం తెచ్చే కోడల్ని కొంచెం అయితే ఆ ఇంటికి తడక పెట్టుకున్నట్టేనట. అందుకొరకే అంటారయ్యా, అత్త మామల సేవ చేసే అల్లిరాణి కావాలి, భర్త సేవలు చేసే భాగ్యవంతురాలు కావాలి, ఆగో సద్గుణములు కలిగిన సంకని ఆడపిల్ల కావాలనుకోని వచ్చినము. మేము కోరుకున్న పిల్ల లక్షణాలు మీ బిడ్డ లోపల ఉన్నాయ్యా. మీ బిడ్డ ఎంత ముద్దుగున్నది, ఓ సూర్యుడా నువ్వు వడవకు, ఓ చంద్రుడా నువ్వు వెలకన్నట్టు నీ బిడ్డ తయారై ఉన్నది. ఆ రంభ ఊర్వశి మేనక తిలోత్తమ కన్నా వేరేట్లు నీ బిడ్డ అందంగా ఉన్నదయ్యా. ఆగో మీ బిడ్డే ముఖ్యము గాని వరకట్టంతోని మాకు పని లేదన్నాడు మహేంద్ర మహారాజు. అప్పుడు అనుకున్నాడు నేపాల మహారాజు, మీరు అద్దన్నా మీరు అవునన్నా నాకు బిడ్డ ఒక్కటే కొడుకు ఒక్కటే కాబట్టి ఆగో మరి అటువంటి ఎదురుకోళ్ళ కాడికి 7 లక్షలు వస్తా, పచ్చని పందిట్ల 10 లక్షలు వస్తా, ఆ పెట్టుబోతలన్నీ పోను, 80 లక్షల వరకట్టం పోతానన్నాడు నేపాల మహారాజు. 80 లక్షల వరకట్టం పోతానా అని ఆగో మాట ఒప్పుకున్నాడు ఆ నేపాల రాజు.
చదువుతారు, 4 సార్లు బట్టలు తీస్తారు పెడతారు, తీస్తారు పెడతారు.
ఇవన్నీ కాదు కానీ నడువు అంటన్నా.
ఎందుకయ్యా?
ఎన్ని రోజులు ఆయా కేదారి గౌరీశ్వర వ్రతం నువ్వు అనుకుంటాను, నేను నీ తండ్రి మనలో తీసుకొచ్చి ఇప్పటికి 3 నెలల పొద్దు అవుతుంది. నా ఇంటికాడ నా కన్న తండ్రి, నా తల్లి, నా తోడ పుట్టిన చెల్లె వాళ్ళు నా కొరకు ఎదురు చూస్తాను కావచ్చు. ఇక ఓదంప అయిపోయింది కదా కేదారి గౌరీశ్వర వ్రతం
పోదామా? అయిపోయింది కానీ అయ్యో బట్టలు ఎండినాక పోదామయ్యా.
ఏయ్
బట్టలు ఎండి వేసిన బట్టలు పచ్చిగున్నాయి, బట్టలు ఎండినాక పోదాం అంటన్నా.
మనిషి
లేకపోతే రేపు పోదాం పట్టేవాట.
లే రేపు పోదాం పట్టు రాదయ్యా.
రేపెందుకు ఇయ్యాలనే పోవుడు, నడువు పోదంపా.
ఓ అంటాగడు పంటలేవాడు ఈ మనిషి, అంటాగడు పంటలేవాడు.
ఆ ఇడిచిన బట్టలు, ఇడిచిన బట్టలు, పిండిన బట్టలు, పిండిన బట్టలు అన్నావు.
ఏయ్
ఆహా గట్ల కాదు, రేపు పోదాం అంటన్నా.
రేపు లేదు ఇప్పుడే పోవాలి నడువు అంటన్నా.
బట్టలను బ్యాగ్ పెట్టుకో, నడు,
బట్టలు బ్యాల పెట్టమంటావా?
ఆ బట్టలు పచ్చి బట్టలైనా మంచిదే బాగా పెట్టుకొని నడువు పోదంపా.
చలో నడు.
బట్టలు అన్ని ముళ్ళగట్టనిగా.
తమ్ములే కట్టుకొచ్చుకో, అవసరం అంటే కొత్తవి కొనిస్తా పక్కన.
అంతే పన్నాడు.
రవి కర్మార్ షాపింగ్ మాల్ నా
కర్మార్ షాపింగ్ మాల్ కొనిస్తా.
పాయ బాం పాయ పాయ మనం కూడా బాం.
ఇగో
ఏయ్ ఏంటి అవి?
ఏంటి అది బట్టలు తీసుకో.
బట్టలు.
నీ బట్టలు నేను ఎత్తుకోనా?
ఎత్తుకో ఎత్తుకో తెచ్చుకో,
అయ్యో ఎత్తుకుంటే ఏమవుతుంది అయ్యా?
తీసుకో.
నీ బట్టలు నువ్వే పట్టుకున్నాడు.
అయ్యి మరి నువ్వేం చేస్తావమ్మా?
నేనా? నేను సంచి పట్టుకుంటా,
ఆహా, మీ ఫ్రెండ్స్తో చెప్పుకుంటా వస్తావా?
అందరికి బాగా చెప్పుకుంటా.
సరే ఎత్తుకో ఎత్తుకో.
సరే
ఏమవుతుందా బట్టలేనా? ఏమన్నా వేరే మొత్తానా?
ఏమో
బాగా బరువు
ఏంటైనా బాగా బరువు ఉన్నాయి.
మీ అవ్వగారని దినుసులు పోతారా? అరే
మీ అవగారు ఏమన్నా ధనం పోసినారే?
దినుసులు అమ్ముతారా?
బిత్తిరోడు నా మొగడు.
నీ
నేను ఇవ్వరిదాకా పచ్చి బట్టలు ఉన్నాయి రా మొగడు అని చెప్పిన, అవి నీళ్ళని అర్థాన్నాయి. ఇదేందే బరువు బాగున్నాయి ఏందే అంటాడు. అవి
ఏంది అంత మొత్తం మొత్తం వాసన వస్తాను?
గత్తగా ఇడిచిన బట్టలు, ఇడవని బట్టలు, పిండిన బట్టలు, పిండిన బట్టలు అన్ని అన్నీ పెట్టిన.
మా అమ్మాయి తెగిపోయిన చెప్పులు కూడా అన్నీ ఉన్నాయి.
తెగిపోయిన చెప్పులు కూడా అందులో ఉన్నాయి.
ఓరి వార్యా, ఏం కాదురా, అత్త చెప్పులు పోతే మంచిగా
ఓ
ఆరోగ్యంగా ఉంటారు.
ఆరోగ్యంగా ఉంటారు మనుషులు.
ఇంత బతుకు బతికి మీ అవ్వ తెగిపోయిన చెప్పులు కూడా మోపిస్తాను.
చిన్ని
నీ
ఏమైతుంది అక్కడ రావు, అక్కడ
నడు, నీ గండని పట్టుకో, ఎత్తుకో, నడు నడు
నేనే ఎత్తుకోనా? నడు అంటాడు.
నడువే, ఎత్తుకో. ఏవా లేట అంటే నడువు అంటన్నా.
ఏటు
అల్లుడా అల్లుడా, గింత కోపం ఉంటుందా నీకు?
పోదామయ్యా.
మనిషికున్నట్టు మీద కోపం ఏందా?
అంటే మనిషి కాదే.
మరి నేను మనిషిని కదా మావా.
కాదు నా బిడ్డ అయ్యో పొల్ల తెలుస్తారు మాట మాట్లాడుతుంది. ఓ నడువు ఓదో ఓ ఏందా
బాబు అక్కడ కూడా నన్ను ఘోరంగా గోసగుచ్చుకుంటాడే.
గట్టయితే నా బిడ్డను దూరంతో నువ్వు ఒక్కనేలో నా బిడ్డ నా ఇంటికాడ ఉంటుంది 15 రోజులు ఇంకా.
ఎవరు ఉంచుకోపోయి ఎన్ని రోజులు ఉంచుకుంటావు?
నీ అట్లాంటి అల్లుళ్ళు ఏవంటే
ఏ
గదే బెదిరిచ్చుడు, ఎక్కడైనా గదే గద్దరిచ్చుడు గద్దరిచ్చుట్లమన్నాడు.
బిడ్డ అయినా ఇక్కడ ఉంటే 10 మంది 10 రకాలుగా మాట్లాడతారు కాబట్టి ఎప్పటికైనా ఆడపిల్లలు అక్కడోళ్ళే కాబట్టి అత్తగారింటికి పోవాలని చెప్పి ఆ బిడ్డను బుద్ధులు జ్ఞానాలు చెప్పి, అల్లుడా ఇంత కోపం పని చెయ్యరయ్య, కన్నోట బెదిరించుకోవాలి బారను గాని అట్లా కొట్టరాదు తిట్టరాదన్నాడు. ఇక ఓ నాని బిడ్డను అల్లుని లాగా దోలుతున్నాడయ్యా భార్గవరాజు.
భార్య భర్తలు బయలుదేరి బామయ్య వెళ్ళిపోదాము రమ్మని భార్య నెంబడి పెట్టుకొని బయలుదేరి నేపాలగిరి పట్టము ఎట్లా వస్తున్నారయ్యా ఓ పెద్దలాలో, ఎట్లా వస్తున్నారు? పడిస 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 పొద్దు పడిసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు పడిసరా నాగులో నాగమలే దారిలో.
నాగులో నాగమలే దారిలో పొద్దు పడితరా, నాగులో నాగమలే దారిలో.
చేలు పూజ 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 పూలు పూజరా నాగులో నాగమలే దారిలో, పూలు పూజరా నాగులో నాగమలే దారిలో.
పూజ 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 పూలు పూజరా నాగులో నాగమలే దారిలో పూలు పూజరా నాగులో నాగమలే దారిలో
చేలు కాచ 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 వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో.
కాస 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 వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో
చలో వెన్నెల వెలుగులో ఎవ్వరత్తరో నాగులో నాగమలే దారిలో, ఎవ్వరత్తరో నాగులో నాగమలే దారిలో.
వెన్నెల వెలుగులోన ఎవరొస్తారో నాగులో నాగమలే దారిలో ఎవరొస్తారో నాగులో నాగమలే దారిలో
తండ్రి వాడు కారాదు వత్తనున్నడా నాగులో నాగమలే దారిలో, వత్తనున్నడా నాగులో నాగమలే దారిలో.
వాడు వారాజు వస్త ఉన్నాడా నాగులో నాగమలే దారిలో వస్త ఉన్నాడా నాగులో నాగమలే దారిలో పోతున్నది పోతున్నది
కోటి ఆమడెల్లనా
కోటి ఆవిడెల్లనా
నేపాల పట్నం రావత్తని ఉన్నారు.
నేపల పట్టాములో వస్తనే ఉన్నారు.
నేపాల పట్నం అంత శృంగారంతో ఏనాడు కనబడుతున్నదో నా బామ రావే భాగ్యవతి ఓ బామ,
నా బావరావు భాగ్యవతి ఓ బామ
నేపాలగిరి పట్నం అంత శృంగారించి కనబడుతుంది బామ. నేను లేని వేళ విశేషం లోపల నాకన్న తండ్రి ఏవు పండుగ ఎత్తండో అని తల్లి వేడి కత్తడు రావో దేవుడు.
తండ్రి వేడి కత్తడు రావో దేవుడా,
అయ్యో తల్లి తండ్రి వేడి కత్తడు రా నారాయణ.
ఆ తండ్రి వేడి కత్తడు రా నారాయణ.
ఆ బల్లాన రాజు, బామా మనం పోయి 15 రోజులు అవుతుంది నీ తల్లిగారి పట్టణం.
ఆ ఆ ఆ
మరి ఇక్కడ చెడోళ్ళు అత్తాన్ని పోయేటోళ్ళు పోతున్నారు.
ఆ
ఆకాశం అంత అడుగులేసిండ్రు, భుజమంత గద్దలేసిండ్రు, చిక్కుడాకు తోరణాలు, శివ కంకునాలు, మామిడాకు తోరణాలు, మర్రి కంకణాలు కట్టిండ్రు.
ఆ ఆ
మరి లోళ్లకు లోళ్ళు చెవుల మేకలు దిగుతున్నాయి.
ఆ
మరి కింటాల కొద్ది బియ్యం అడుగు అడుగుతున్నాయి.
ఆ
ఏమిటి విచిత్రం ఇవల్ల తెలుసుకోవాలని భార్యను లోగిళ్లకు తోలిండు. ఆగో తండ్రి భవనాల లోపల ఎప్పుడున్నాడో గిద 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 తండ్రి వేడి గురికొస్తున్నాడయ్యా బల్లానా రాజు.
ఆ రామ.
కొడుకా బల్లాన రాజా,
బాబు బాబు దండం.
మరి నేను కచేరి కాడ పరిపాలన చేస్తుంటే సరాసరి నా దగ్గరికి వచ్చినావు. కొడుకా బల్లాన రాజా, కోడలి పిల్ల వచ్చినాదిరా?
బాబు వచ్చింది బాబు.
మీ మామ మీ అత్త మంచిగా కలుసుకున్నారా పండుగకు?
అందరం మంచిగానే మంచిగా అరుచుకున్నారు, మంచిగా ఉన్నారు,
మీ అత్త మామ వాళ్ళ ఊళ్ళో ప్రజలందరూ మంచిగున్నారా?
అందరూ క్షేమంగానే ఉన్నారు బాబు.
కొడుకా మరి వల్ల వచ్చుడు వచ్చుడుతోనే కచేరి కాడికి వచ్చినవు. ఆగో నీకేం పని కలిగి కచ్చిరి కాడికి వచ్చినవురా నాకన్నా కొడుకా.
రామ.
బాబు ఈ చిక్కుడాకు తరుణాలు, శివకంకణాలు, మామిడాకు తరుణాలు, మర్రి కంకణాలు కట్టించు బాబు. నేను లేకముందు ఏం పండుగ జరిపిస్తానవే మన పట్టణం లోపల?
టెంటేషను మేకలు
టెంట్ టెంట్.
ఈ టెంట్ వేసిన ఆకాశం అంత అడుగులు, భూజవరంత గద్దెలు, వచ్చేటోళ్ళు వస్తాను, పోయేటోళ్ళు పోతాను, పండుగ వాతావరణం ఉన్నది. మరి ఏ పండుగ చేస్తాను బాబుని లేకముందు ఏ పెద్దవారు చేస్తాను, ఏ దేవతను కొత్తాను అంటున్నావా? ఆగో విను విను కొడక బల్లాన రాజో కొడుక, నా కొడుక రారకన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుక రారకన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుకు,
నేను ఒక్క మాట చెబుతున్నా నా కొడుకా,
నా మాట మన సందు పెట్టు వల్లానా,
నా మాట మన సందు వల్లానా,
బాబు
నీ అత్తగారి ఇంటి కాడ నా కొడుకు,
నీ అత్తగారి ఇంటి కాడ నా కొడుకా,
ఇక నువ్వు వల్ల ఉంటివిరా నా కొడుక,
కొడుకా నువ్వు వల్ల ఇంటి వీరా నా కొడుకా,
ఇక నువ్వు లేని సమయంలో నా కొడుకు,
కొడుక నువ్వు లేని సమయములా నా కొడుకా,
ఇక నీ చెల్ల ఇంద్రవాతి నా కొడుక,
ఇయ్యా నీ చెల్లె ఇంద్రవాకి నా కొడుకా.
నీ చెల్ల ఇంద్రవాతికి చక్కటి సంబంధం పెళ్లి సంబంధం వచ్చింది కొడుక, నీ చెల్లెకు పెళ్లి కుదిరిందిరా బల్లానా రాజో. నువ్వేమో లేకపోతుంది ఇంటికాడ, నువ్వు అత్తగారింటికి పోతుంది, నువ్వు లేని సమయంలో నీ చెల్లెకు సంబంధం వస్తే సంబంధం ఖాయం చేసిండ్రా.
బాబు చెల్లెకు పెళ్లి సంబంధం ఖాయం చేసినవా బాబు? మా బావ ఊరే ఊరే.
ఇక్కడికి దగ్గర మహేంద్రపురి పట్టణము. ఆ మహేంద్ర మహారాజు మహాలక్ష్మి వాళ్ళు కన్న కొడుకు లేక లేక ఒక్క కొడుకు, ఆ పిల్లగాని పేరు ఇంద్రసేన మహారాజురా.
అరే చెల్లె పేరు బావ పేరు కలిసిందే.
చెల్లె పేరు ఇంద్రావతి.
ఇంద్రవతి ఇంద్రసేన మహారాజు.
బావ పేరు ఇంద్రసేన మహారాజు, చెల్లె పేరు ఇంద్రవతి. అబ్బా పేర్లు కూడా కలిసినాయి బాబు. బాబు బాబు మరి పిల్లగాడు నాకన్నా మంచిగా ఉంటాడే?
ఇంద్రావతి అచ్చం నీ లెక్కనే ఉంటారా?
అజానుభావుడు నాకన్నా మంచిగా ఉంటాడు బాబు.
అవును.
కానీ ఏమన్నా వరకట్నం ఒప్పుకున్నావానే?
కొడుక వరకట్నమని అంటే వాళ్ళు వద్దే వద్దని అన్నారు. కానీ నా బిడ్డను ఒకవేళ ఉత్త చేతులతోనే మీ ఇంటికి వెళ్ళగొడితే మరి అమ్మలక్కలందరూ ఏమైనా చేను పై పని వేయిన నాడు మీ తండ్రి నేపాల మహారాజు బిడ్డానికి ఏ పాటి వరకట్నం పోసిండని అంటే మరి మా తండ్రి నాకు ఏ వరకట్నం పోయలేదని ఒక్క మాట అంటే 10 మంది లోపల పర్సన్ అవుతుంది, ముగ్గురు లోపల ముచ్చట పాలవుతుంది నా బిడ్డ బతకని వాళ్ళు వద్దన్నా కాదన్నా ఆగో 80 లక్షల రూపాయల వరకట్నం ఒప్పుకున్నారా నాగన్న కొడుకా.
హాయ్ రామ.
కొడుకా.